హాయ్ హలో నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. మేము ఈరోజు అయితే gunturలో barma bazarకి అయితే వచ్చేసామండి. మేము ఏ వస్తువు కావాలన్నా, పిల్లలకి బొమ్మలు కావాలన్నా, లేకపోతే ఇంట్లోకి స్టూల్స్ కానీ స్టాండ్స్ కానీ ఏం కావాలన్నా ఇక్కడే తీసుకుంటాము. మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేశాను. చూసారు కదా, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి ఇక్కడ. చూసారు కదా, అన్ని రకాలు ఉంటాయి. ఉండవు అనటానికి ఏముండవు, అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. price కూడా చాలా రీజనబుల్ price ఉంటుందండి. చూసారు కదా, ఇవన్నీ కిడ్స్ ఆడుకునే బొమ్మలు. మా పిల్లలు రావటం రావటం అక్కడికే వెళ్ళిపోయారు. చూసారు కదా, ఏంటో చెక్ చేస్తున్నారు మొత్తం. మేమైతే అన్నీ ఇక్కడే తీసుకుంటాము. చూసారు కదా, చిన్న స్కూటీ వచ్చేసి 99 రూపీస్ అనమాట. దేని మీద రేటు దాని మీదే ఉంటుంది. మనం చక్కగా చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవైతే సెలెక్ట్ చేశారు మా పిల్లలు ఇద్దరికి. ఇది వచ్చి చూసారు కదా, అసలు price వీళ్ళు ఇచ్చే price రెండో ఉంటుంది అనమాట. 90 రూపీస్ అయితే వీళ్ళు 79 రూపీస్కి ఇస్తున్నారనమాట. అన్నీ కూడా చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు కనుక gunturలో ఉంటే ఒకసారి మీరు కూడా ఈ స్టోర్ని విజిట్ చేయండి. నేను దీని అడ్రస్ మీ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. చూసారు కదా, కిడ్డీ బ్యాంక్స్ అనమాట ఇవి. మేమైతే దీనికోసం అసలు వచ్చిందనమాట, కిడ్డీ బ్యాంక్స్ అనమాట. ఎలిఫెంట్ షేప్లో ఉన్నాయి కదా, ఇది కూడా 79 రూపీస్ పడుతుంది అనమాట. అవి తీసుకున్నాము. చూసారు కదా, స్టీల్ సామాన్ కానీ, లేకపోతే ప్లాస్టిక్ కానీ, ఫ్రేమ్స్ కానీ, ఫోటో ఫ్రేమ్స్ కానీ, A to Z అన్నీ ఉంటాయండి రీజనబుల్ ప్రైజెస్లో. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. మేము అన్నీ అయితే మాత్రం ఇక్కడే తీసుకుంటాము. చూసారు కదా, అన్నీ చూపిస్తున్నాను. టెడ్డీ బేర్స్ కానీ బ్యాగ్స్ కానీ అన్నీ ఉంటాయి. అవిగోండి టెడ్డీ బేర్స్. చూసారు కదా, ఈ వీడియోని ఫుల్గా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఏమున్నాయి ఏంటనేది. చూసారు కదా, అలానే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఇవన్నీ కూడా చాలా యూజ్ఫుల్ ఐటమ్స్ అన్నమాట. అన్నీ కూడా అన్ని రకాలు ఉంటాయి. కర్టన్స్ కానీ అన్ని రకాలు అన్నమాట. home needs, కిడ్స్ అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఎలక్ట్రిక్ ఐటమ్స్, వాచెస్ అన్ని రకాలు ఉంటాయి. చూసుకొని చక్కగా మనకి ఇష్టం వచ్చింది మనం తీసుకోవటమే. price కూడా దాని మీదే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. చూసారు కదా, వీళ్ళు shopping అయిపోయింది, వెళ్ళి కూర్చున్నారు మా పిల్లలు అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank.